చెల్లి ఇందు అనేటువంటి ఒక చెల్లి వచ్చిందండి. తను సాక్ష్యం చెప్తుంది, తన యొక్క ఆడబిడ్డ పొలం పని, తన యొక్క పొలం కని పొలం పనికి వెళ్ళినప్పుడు అక్కడ విషసర్పం అనేది తన ఆడబిడ్డని కరవటం జరిగింది. ఆ ఆడబిడ్డని తీసుకొని వాళ్ళు హాస్పిటల్కి నురగ కక్కుతా ప్రాణాపాయ పరిస్థితులు ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకొని వెళ్ళారట. ఆ తీసుకుని వెళ్ళినప్పుడు హాస్పిటల్లో వైద్యులు చెప్పారు, ఈమె బ్రతకటం కష్టం, అది పాయిజన్, ఆమె ఆ విషం అనేది బాడీలో చాలా భాగం వరకు పాకింది అని చెప్పేసి చెప్పారంట. అయితే ఈ చెల్లి తనతో కూడా ఉండి తను రక్షణ పొందింది, తన కుటుంబం కూడా రక్షణ పొందారు. తను చెప్పిందంట, నువ్వేం భయపడవద్దు, డాక్టర్లు చెప్పారు కానీ నా పరమ వైద్యుడైనటువంటి యేసయ్య నిన్ను బాగు చేయగలడు, నిన్ను బ్రతికించగలడు. నేను చెప్తున్నాను, నా ప్రభు సన్నిధిలో నేను ప్రార్థిస్తాను, నిన్ను బ్రతికిస్తాడు నా దేవుడని అక్కడే ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిందంట. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది అని చెప్పబడిన లేఖన ప్రకారంగా ఈ చెల్లి చెప్పిన మాటలు ఆ బిడ్డ కూడా విశ్వసించింది. తనైతే కొంత ధైర్యం తెచ్చుకున్న డాక్టర్ల మాటలను బట్టి అధైర్యంగా ఉన్న ఈ చెల్లి అక్కడే ఉండి చేసినటువంటి ప్రార్థనకు, ఆసక్తి కలిగి చేసినటువంటి ప్రార్థనకు, విశ్వాసంతో చేసినటువంటి ప్రార్థనకు డాక్టర్లు బ్రతకదు అని చెప్పినటువంటి ఆ బిడ్డను బ్రతికించి సజీవునిగా నిలబెట్టి దేవుని సన్నిధిలో ఉంచాడు. గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు. దేవునికే మహిమ కలుగును గాక. Praise the Lord.